Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం ఈ భాగంలో సత్యోదయంలోని ఐదవ చాప్టర్ అయినటువంటి ఆధ్యాత్మిక శిక్షణలో ఎనభై నాలుగవ పేజీ నుంచి ప్రారంభిద్దాం. ఆధ్యాత్మిక శిక్షణ అంతఃశుద్ధితో లేదా చక్రశుద్ధితో ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక ప్రగతికి ఇది అత్యంత ప్రధానాంశం. ఆ విధంగా ఆధ్యాత్మికతలో సరి అయిన శిక్షణ అంతఃశుద్ధితోనే మొదలవుతుంది. అంతఃశుద్ధిని నిర్లక్ష్యం చేస్తే యోగ సాధన ద్వారా పొందిన శక్తి దుర్వినియోగానికి దారితీస్తుంది. హఠయోగంలో ఇట్టి శుద్ధి కోసం ఎక్కువగా శారీరక సాధనలను నిర్దేశించడం జరిగింది. వాటిలో కొన్ని ఎంతో కఠినమైనవి, ప్రయాసతో కూడినవి. వాటిని పాటించడం అందరికీ సాధ్యం కాదు. కానీ సహజ మార్గ పద్ధతిలో సద్గురువు నుండి ప్రసారమయ్యే ప్రాణాహుతి శక్తి సహాయంతో అతి సులభమైన మానసిక సాధనలతో ఈ అంతఃశుద్ధిని సాధించగలం. కొందరు మతబోధకులు ప్రజలను తరచుగా రోజులో ఎనిమిది గంటల కాలాన్ని యాంత్రికమైన అభ్యాసాలను సాధన చేయడం కోసం వినియోగించమని చెబుతారు. అప్పుడే మనస్సు దైవ చింతనలో లగ్నం కాగలదని అంటారు. మెదడుకు మనసుకు ఒత్తిడిని కలిగించి భారంగా పరిణమించే ఇటువంటి శిక్షణా విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను. అటువంటి శిక్షణ వలన సహజంగానే మనస్సు వికాసం చెందడానికి అవకాశం లేక తత్ఫలితంగా సాక్షాత్కారాన్ని పొందగల శక్తి మందగించిపోతుంది. పిల్లవాడు మనస్సును లగ్నం చేసేలా చేయడానికి అతన్ని చితకబాదడం వంటిదే ఇది. సామాన్యంగా మనసును తీర్చిదిద్దడానికి లేదా చక్రశుద్ధి కఠోర పరిశ్రమతో కూడిన శారీరక సాధనలను గురువులు సిఫారసు చేయడం వలన అంతగా ఉపయోగం ఉండదు. ఇందుకోసం శక్తివంతుడైన సద్గురువు మార్గదర్శకత్వంలో మన ఆలోచన శక్తిని సక్రమంగా వినియోగిస్తాం. ఆయన మన ప్రగతిని నిరోధించే ప్రతిబంధకాలను, చిక్కులను తొలగించి మన ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధి పరిచేందుకు అవసరమైన ప్రాణాహుతి శక్తిని మనలోకి ప్రసరింపజేస్తారు.
ఈ విధంగా సరళతరం చేయబడిన ఆధ్యాత్మిక శిక్షణా విధానం స్త్రీలు, పురుషులు, యువకులు, వృద్ధులు, గృహస్థులు, విరక్తులు అనే తేడా లేకుండా అందరూ మహోన్నతమైన ఆధ్యాత్మిక స్థితులను చేరుకోవడం సులభ సాధ్యం చేసింది. సాధకుని మనోప్రవృత్తులను దైవం వైపు మళ్లించడమే సరియైన శిక్షణా పద్ధతిలో మొదటి మెట్టు. ఇందుకోసం మతబోధకులు ఎక్కువగా తాము ధార్మిక గ్రంథాల నుండి సేకరించిన శారీరక, మానసిక పరమైన భౌతిక సాధనలను నిర్దేశిస్తారు. వాటిని ఆచరించడం చాలా కష్టమని భావించి ప్రజలు ముందుకు పురోగమించలేక అక్కడే ప్రారంభ దశలోనే నిరవధికంగా తాచాడుతూ ఉంటారు. సమర్థుడైన గురువు తన శక్తితో అభ్యాసి మనసును భగవంతుని వైపు మళ్లించి దాని ప్రభావం లోతుగా శాశ్వతంగా నిలిచిపోయేటట్లు చేసేందుకు ప్రాణాహుతి శక్తిని వినియోగించాల్సి ఉంటుంది. మన మనస్సు భగవంతుని వైపు మళ్ళగానే మనం చేసే ప్రతి పనిలోనూ చర్యలోనూ ఆ మహోన్నత శక్తితో కలిసి పనిచేస్తున్నామన్న అనుభూతిని సహజంగానే పొందుతాం. ఈ మనోస్థితి మనలో శాశ్వతంగా స్థిరపడినప్పుడు మనం చేసే ప్రతి పని కూడా భక్తిలోని లేదా దైవ కైంకర్యంలోని భాగమేనన్నట్లు అనిపిస్తుంది. ఆ విధంగా మనం ఎల్లప్పుడూ భగవంతుణ్ణి నిరంతర స్మరణలోనే ఉంటాం. త్వరలోనే సాధకుడు తన హృదయంలోని అంతఃస్పందనలను అనుభూతి చెందనారంభిస్తాడు. శబ్దము లేదా అజపము అనబడే ఆధ్యాత్మిక స్థితి యొక్క ఆరంభం ఇదే. సక్రమమైన మార్గదర్శకత్వంలో సరైన మార్గాన ముందుకు సాగినట్లయితే ఈ స్థితి దానంతట అదే పెంపొందుతుంది. కొందరు జపమును బయటకు వినబడేటట్లు సాధన చేస్తుంటారు. ఇలా చాలా కాలం చేసిన తర్వాత నిద్రలో కూడా కొన్నిసార్లు అలవాటుగా ఆ జపం కొనసాగుతుంది. దీనిని వారు అజపము లేదా శబ్దము అని అపోహపడుతుంటారు. కానీ అదెంత మాత్రము నిజం కాదు.
నిరంతర అభ్యాసం వలన వారి నాలుక, హృదయం కూడా దానికి అలవాటు పడి వారు నిద్రిస్తున్నప్పుడు లేదా స్పృహలో లేనప్పుడు కూడా వారి ప్రమేయం లేకుండానే ఆ జపం కొనసాగుతుంది. కొంతకాలం వారు ఆ జపం చేయడం మానివేస్తే ఆ స్థితి మరింకా కొనసాగకుండా ఆగిపోతుంది. ఇది అలవాటు ఫలితంగానే జరిగిందే కానీ యథార్థమైన అజపస్థితి మాత్రం కాదు. అజపస్థితి అనేది ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితి. అది ఎన్నో సంవత్సరాల కృషి ఫలితమని అనుకోవడం సమంజసమే. కానీ ప్రాణాహుతి ప్రక్రియ ద్వారా కొనసాగే సరియైన శిక్షణా విధానంలో దీనిని కేవలం కొన్ని వారాలలోనే, కొన్ని రోజులలోనే సాధించడం వీలవుతుంది. ఈ విధంగా కలిగిన అంతరస్పందనలు హృదయంలో కొంతకాలం ఉండి ఆ తర్వాత అవి క్రమంగా ఇతర చక్రాలకు వ్యాపించి చివరగా దేహంలోని అణువణువుకు చేరుతాయి. అప్పుడది అనహద్ అని తెలియబడుతుంది. ఇందుకుగాను మన సంస్థలో సమర్థ గురువుల పర్యవేక్షణలో ధ్యానం చేయవలసినదిగా చెబుతారు. అది అన్నింటికంటే ప్రయోజనకరం. సంపూర్ణ విజయాన్ని పొందడానికి గల ఏకైక మార్గం కూడా. సాధారణంగా ధ్యాన సమయంలో అనేక ఆలోచనలు మనసులోకి ప్రవేశిస్తాయని సాధకుడు మొరపెడుతూ ఉంటారు. మనసుకు నిశ్చల స్థితి ప్రాప్తించకపోతే సాధనలో వైఫల్యం చెందామని వారు అనుకుంటారు. కానీ అది సరికాదు. మనం ఏకాగ్రతను సాధన చేయడం లేదు, కేవలం ధ్యానమనే సాధన చేస్తున్నామంతే. సాధన చేస్తున్నప్పుడు ఇతర ఆలోచనలన్నింటినీ ఏమాత్రం పట్టించుకోకుండా ధ్యానాన్ని కొనసాగించాలి. మనం చేతనావస్థలో ఉన్నప్పుడు మనస్సు నిరంతరం సంచరిస్తూనే ఉంటుంది. చంచలమైన దాని కార్యకలాపాల ఫలితంగానే ఆలోచనలు ఒక ప్రవాహంలా ఉత్పన్నమవుతాయి. మన చేతన మనస్సు అదే పనిగా సంచరిస్తూ అనేక రకాల ఆలోచనను తయారు చేస్తుండగా, అదే సమయంలో మన అంతఃచేతన మనస్సుతో మాత్రం మనం ధ్యానంలో నిమగ్నమయ్యే ఉంటాం. ఈ విధంగా మనకు ఏ రకంగానూ నష్టం లేదు.
తగినంత సాధన చేసిన తరువాత కొంతకాలానికి ఈ చేతన మనస్సు కూడా తీర్చిదిద్దబడి అంతఃచేతన మనస్సుతో కలిసి సామరస్యంగా పనిచేయడం మొదలు పెడుతుంది. ఈ విధంగా సాధించిన ఫలితం బాగా లోతుగా నాటుకొని చిరకాలం నిలిచి చివరకు ఆత్మ స్వాభావిక లక్షణమై ప్రశాంతతే ప్రబలంగా కనబడుతుంది. కొన్ని సందర్భాలలో గురువులు తమ సంకల్ప బలాన్ని ఉపయోగించి సిట్టింగులలో మనస్సు యొక్క సహజమైన వ్యాపకాలను ఆపివేయడం నేను గమనించాను. ఈ విధంగా వారు ఒకానొక చేతనారహిత స్థితిని గాని మనస్సును నిలిపివేయు స్థితిని గాని తాత్కాలికంగా సృష్టించడం జరుగుతుంది. ప్రారంభ దశలో ఇది సాధకుడికి అత్యంత ఆకర్షణీయంగా కనబడుతుందనడంలో సందేహం లేదు. ఎందుకంటే అతడికి ఆత్మానుభవం అంటే ఏమిటో నిజంగా తెలియదు కాబట్టి. అంతేకాదు, గురువు ప్రదర్శించిన ఈ అసాధారణ శక్తి ప్రదర్శనకు ఎంతో ముగ్ధుడవుతాడు. అదంతా ఎక్కువ మంది శిష్యులను ఆకర్షించి తద్వారా తాము గొప్ప గురువులమని చాటుకోవడానికి గురువులు చేసే గారడీ విద్యనని నా అభిప్రాయం. అటువంటి ఆధ్యాత్మిక గురువు కేవలం గొప్పవాడినని అనిపించుకోవడానికి తన శక్తిని చాలా దుర్వినియోగపరుస్తున్నాడని నేను అనవలసి వస్తుంది. అంతకు మించి అతడికి మరే సదుద్దేశం ఉన్నట్లు నాకు తోచదు. ఇది ఆధ్యాత్మిక ప్రగతిని ఆకాంక్షించే సాధకునకు హానికరం. ఇది తప్పు పద్ధతి కూడా. ఈ విధంగా ఆలోచనలను అణిచివేయడం వలన లేదా తాత్కాలికంగా నిలిపివేయడం వలన అవి మరింత శక్తితో తిరగబడి విజృంభించి సాధకుడి మానసిక వ్యవస్థనే దెబ్బతీస్తాయి. అంతేకాక ఈ పద్ధతిని అనుసరించడం వలన అంతర్గత భారం కలిగి బుద్ధిమాంద్యం ఏర్పడుతుంది. అటువంటి సాధనను ఎక్కువ కాలం కొనసాగించినట్లయితే సాధకుడు విచక్షణా శక్తిని కోల్పోవడం జరుగుతుంది. అంతేకాదు, అతడి అవగాహనా శక్తి కూడా మొద్దుబారుతుంది. కాలక్రమంలో అతడు పూర్తిగా భ్రష్టుపట్టి నిజమైన ఆధ్యాత్మిక శిక్షణకు అనర్హుడవుతాడు.
రోజురోజుకు సాధకుడు తేలికదనాన్ని అనుభవించనట్లయితే తాను పొందుతున్న శిక్షణ సరియైనది కాదనే నిర్ధారణకు రావాలి. మనస్సులోనూ ఆత్మలోనూ తేలికదనం నిరంతరంగా వృద్ధి చెందడమే ఆధ్యాత్మిక ప్రగతికి ఖచ్చితమైన పరీక్ష. ఈ విధంగా అసలైన ఆధ్యాత్మిక శిక్షణ మనస్సును సురక్షితంగా క్రమబద్ధంగా తయారు చేస్తుంది. ఇంద్రియాలలోనూ మన శక్తి సామర్థ్యాలలోనూ మితతత్వాన్ని పునరుద్ధరించి అంతరాత్మలో తేలికదనాన్ని నెలకొల్పుతుంది. అప్పుడు మాత్రమే ఆంతరంగిక శాంతి ప్రశాంతతలు చేకూరబడి ఇంకా ఉన్నత స్థితులను చేరుకోవడం సాధ్యమవుతుంది. ప్రాణాహుతి శక్తిని తన ఆధీనంలో కలిగిన యోగ్యుడైన సద్గురువు మాధ్యమం ఇందుకు అవసరమవుతుంది. అటువంటి మహోన్నత సామర్థ్యం గల యోగ్యుడైన గురువుకు సాధకుడు సంపూర్ణ శ్రద్ధా విశ్వాసాలతో శరణాగతి నొందాలి. దీక్ష తీసుకున్నంతనే జీవిత సమస్య తీరిపోతుందని అనుకునేవారు కొందరున్నారు. ఏదో విధంగా గురువు వద్ద దీక్ష పొందగలిగితే వేరే ప్రయత్నం గాని సాధన గాని అవసరం లేదని వారు అనుకుంటారు. గురువు చివరగా ఒక త్రోపు త్రోస్తే చాలు, మాయ సంస్కారాలనే బంధాల నుండి విముక్తులై విముక్తి పొందగలమని భావిస్తారు. ఆ భావన అక్షరాలా నిజమే అయినా గురువు విశిష్ట సామర్థ్యం కలిగిన వాడై మీరు పూర్తిగా అతణ్ణి శరణుజొచ్చినప్పుడే అది సాధ్యం. అలా కానప్పుడు ఆ భావన అంత ప్రోత్సాహకారి కాదు. శిష్యుని బాగోగులు, అభివృద్ధి నిస్సందేహంగా గురుదేవుని హృదయంలో ప్రథమ స్థానాన్ని ఆక్రమిస్తాయి. అందుకోసం గురువర్యులు కూడా వీలైనంతగా కృషి చేస్తారు. అలాగని మనవంతు పనిని కూడా వారికే వదిలిపెట్టి ఊరుకోవడం సరికాదు. మనవంతుగా వీలైనంత వరకు వారు మన కోసం అనవసర శ్రమ పడకుండా చూడడం మన విధి. మన పురోగతికి మనం స్వయంగా చేయగలిగినంత చేయాలి. మన వంతు కర్తవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయరాదు. సాధకునిలో కొన్ని ఆధ్యాత్మిక స్థితులను పెంపొందించడానికి చాలామంది మత గురువులు కృత్రిమమైన సాధనా పద్ధతులను అవలంబించారు. కానీ అది ఎంతో లోపభూయిష్టమైన విధానం.
ఉదాహరణకు జ్ఞానయోగ సాధన కోసం అహం బ్రహ్మాస్మి స్థితిని సాధకునిలో సృష్టించడం కోసం వారు అహం బ్రహ్మాస్మి అనే మాటలను ప్రతిక్షణం వల్లెవేయాలని, నిత్యము అదే స్థితిని గురించి ధ్యానిస్తూ బాహ్య సాధన చేయాలని ఉపదేశిస్తారు. ఇదొక యాంత్రికమైన పద్ధతి. అది అంతర్గత స్థౌల్యానికి దారితీస్తుంది. అటువంటి కృత్రిమ విధానాలతో నిజమైన అహం బ్రహ్మాస్మి స్థితిని ఎన్నటికీ సృష్టించలేం. అవే మాటలను పదే పదే వల్లించడం వలన నాలుక ఆ మాటలకు అలవాటు పడిపోతుంది. ప్రతిక్షణం అవే మాటలు నోటి నుండి దొర్లుతుంటాయి. అంత మాత్రాన అతడు నిజంగా జ్ఞాని అయ్యాడనుకోవడం మూర్ఖత్వం. వందల సార్లు వారు ఆ మాటలను వల్లించవచ్చు. ప్రతి వస్తువును బ్రహ్మస్వరూపంగా ఊహించుకునేందుకు ఆలోచనలను ప్రతిక్షణం ఆ దిశగా బలవంతంగా మళ్లించవచ్చు. కానీ ఎంత జరిగినా వారు ఇదివరకు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా వారనుకున్న లక్ష్యానికి దూరంగానే ఉంటారు. ఈ సాధన అతడి చుట్టూ ఒక రకమైన కృత్రిమ వాతావరణాన్ని సృష్టించి దానినే అతడు బాహ్యంగా ఊహించేందుకు తోడ్పడుతుంది. అతడా మాటలను వల్లెవేయడం మానివేస్తే ఆ స్థితి కూడా మాయమవుతుంది. ఆ విధంగా ఏర్పడిన అహం బ్రహ్మాస్మి స్థితి నిజానికి యథార్థమైనది కాదని, అది కేవలం అసత్యమని, ఊహాజనితమని దీని మూలంగా స్పష్టమవుతోంది. అంతేకాదు, సామాన్యంగా మనం అసలైన అహం బ్రహ్మాస్మి స్థితిని చాలా ఉన్నత స్థితిగా భావిస్తాం. నిజానికది అనుకున్నంత ఉన్నత స్థితి కానే కాదు. ఈ దశలో సాధకుడు కొంతవరకు మాయా బంధనాల నుండి విముక్తుడైనప్పటికీ వాస్తవానికి మాయ యొక్క అంతిమ పరిమితులకు అతీతుడు కాలేడు. ఈ దశలో అతడికి నేను అనే భావన ఇంకా ఉంటుంది. అది ఇంకా అతి సూక్ష్మ రూపంలో ఉన్న స్థౌల్యతే తప్ప మరేదీ కాదు. కానీ వేదికనెక్కి అదే జ్ఞానం యొక్క పరాకాష్ఠయని, అంతకు మించి సాధించవలసినది ఏదీ లేదని ఉపన్యాసాలిచ్చేవారు ఘోరంగా పొరబడుతున్నారు. అది మన గమ్యం కానే కాదు. కానీ ఈ స్థితిని దాటి ఆ తర్వాతి దశను మనం చేరుకుంటాం. అదే సత్తత్వమని లేదా అంతిమ గమ్యమని భావించి దానికే అంటిపెట్టుకుని ఉన్నవారు ఎంతో పెద్ద పొరపాటు చేస్తున్నారు. నేను అనే భావన లేదా అహంభావంతో సహా ప్రతీదీ ఎక్కడ అంతమవుతుందో అదే మనం చివరకు చేరవలసిన గమ్యం. చిట్ట చివరగా మనం చేరవలసిన సంపూర్ణ శూన్యీకరణ స్థితి అటువంటిది. అక్కడ అహం లేదా నేను అనేది ఉండటానికి తావులేదు. మనం సరియైన మార్గదర్శకత్వంలో పయనిస్తున్నప్పుడు అహం బ్రహ్మాస్మి స్థితి దానంతట అదే మనలో పెంపొందుతుంది. నిజానికి ఆదిమ అహం బ్రహ్మాస్మి స్థితి మనలోనున్న చైతన్యం కారణంగానే ఉత్పన్నమవుతుంది. అది మనలో స్పందనలను పుట్టిస్తుంది. తత్ఫలితంగా మనస్సు అవే స్పందనలను ప్రతిధ్వనించడం మొదలు పెడుతుంది. ఆధ్యాత్మిక ప్రగతిలోని ప్రతి దశలోనూ నేనే బ్రహ్మను, సర్వం బ్రహ్మమయం, అంతా బ్రహ్మము నుండే అనే రూపాలలో ఈ మనోస్థితి దర్శనమిస్తుంది. మూడు విధాలుగా నున్న ఈ స్థితి సర్వం నిజానికి వివిధ రూపాలలో కనిపించే భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. పిండ ప్రదేశంలో అది స్థూల రూపంలో కనబడుతుంది. బ్రహ్మాండ మండలంలో అది మరింత సూక్ష్మమైన రూపంలో ఉంటుంది. పరబ్రహ్మాండ మండలంలో అది అత్యంత సూక్ష్మతరమవుతుంది. ఈ స్థితులన్నీ రెండవ అధ్యాయంలోని పటంలో చూపించిన మొదటి పదహారవ వృత్తంలోనే అంతమవుతాయి. కాబట్టి సాధకుడికి సరియైన శిక్షణా విధానం అంతఃశుద్ధికి లేదా చక్రశుద్ధికి ఇంద్రియాలను, మానసిక శక్తి సామర్థ్యాలను వినియోగించడంలో సంపూర్ణ మితతత్వానికి తగినంత ప్రాధాన్యతనిస్తూ నిజమైన సమర్థ సద్గురు మార్గదర్శకత్వంలో అతి సహజమైన రీతిలో సాక్షాత్కార మార్గాన ముందుకు పోవడమే. ధన్యవాదములు.